స్వాతంత్రం కోసం పోరాడుతున్న బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఏకంగా ఓ రైల్నే హైజాక్ చేసి పాకిస్తాన్ పాలకులకు తన సత్తా ఏంటో చూపెట్టింది. పాకిస్తాన్ ప్రభుత్వం నుంచి వేరుపడి స్వతంత్ర బలూచిస్తాన్ ఏర్పాటు చేయాలన్న లక్ష్యం కోసం BLA పనిచేస్తోంది. జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ బలూచిస్తాన్పై గతంలో కామెంట్ చేసిన వీడియో ఒకటి ప్రస్తుతం వైరల్ అవుతోంది. భారత్ను అస్థిరపరచడం కోసం కశ్మీర్పై ఉగ్రవాదాన్ని పాక్ ఎగదోసిందని వీడియోలో ఆయన అన్నారు. భూతల స్వర్గం లాంటి కశ్మీర్ని భూతాలకు కేరాఫ్ అడ్రస్గా మార్చే ప్రయత్నం చేసిన రక్త పిశాచి పాకిస్తాన్ అని వ్యాఖ్యానించారు. కశ్మీర్ను సొంతం చేసుకోవటానికి పాకిస్తాన్ చేసిన ప్రయత్నాలు విఫలమైనట్లు చెప్పారు. బలూచిస్తాన్పై సైతం అకృత్యాల్ని కొనసాగిస్తున్న పాక్ను కట్టడి చేసే వ్యూహరచన తమ వద్ద ఉందని వీడియోలో తెలిపారు. 2016లో పంజాబ్లోని పఠాన్కోట్ ఎయిర్ బేస్పై ఉగ్రదాడి జరిగిన సమయంలో ఆయన ఈ కామెంట్లు చేశారు. జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ ఈ దాడికి పాల్పడింది. ఈ దాడిలో భారత సైన్యానికి చెందిన 7 జవాన్లు వీరమరణం పొందారు. పఠాన్కోట్ ఉగ్రదాడిని పాకిస్తాన్లో ప్లాన్ చేసి అమలు చేసినట్లు NIA దర్యాప్తులో తేలింది. 2016లో శాస్త్ర విశ్వవిద్యాలయంలో ఏర్పాటైన నాని పాల్కివాలా మెమోరియల్ లెక్చర్ సందర్భంగా అజిత్ దోవల్ పాక్పై ఆగ్రహాన్ని వెళ్లగక్కారు. ఆ వీడియో ప్రస్తుతం మరోసారి వైరల్ అవుతోంది. భారత్ పాకిస్తాన్ మధ్య నానాటికి సంబంధాలు దిగజారుతున్న వేళ భారత్ కానీ అణుబాంబును ప్రయోగిస్తే అందుకు పాక్ భారీ మూల్యాన్ని చెల్లించుకోవాల్సి వస్తుందని అజిత్ దోవల్ అన్నారు. పాక్ మీద అణుబాంబు వేసి వినాశనం సృష్టించే కన్నా ఆ దేశం బలహీనతల్ని ప్రపంచ వేదికపై ఎండగట్టనున్నామని అన్నారు. తీవ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న అంశంతో పాటు బలూచిస్తాన్ దాడులపైన అంతర్జాతీయ వేదికలపై ప్రస్తావిస్తామని, వ్యూహాన్ని అమలు చేస్తామని తెలిపారు. భారత్ డిఫెన్సివ్ వ్యూహం నుంచి డిఫెన్సివ్ ఎఫెన్స్ వైపు మళ్లించనున్నట్లు వీడియోలో తెలిపారు. ఈ పాయింట్ జనాలకు బాగా నచ్చడంతో ఎప్పుడో 2016లో మాట్లాడిన వీడియోని ప్రస్తుతం వైరల్ చేస్తున్నారు. 2016లో పీఓకేలో భారత్ జరిపిన దాడులు, 2019 బాలాకోట్ వైమానిక దాడుల్లోనూ అజిత్ దోవల్ కీలకంగా వ్యవహరించారు. నరేంద్ర మోదీ ప్రభుత్వంలో ఆయన జాతీయ భద్రతా సలహాదారుగా 3 సార్లు పనిచేశారు. ఉగ్ర నిరోధక నిపుణుడిగా దోవాల్కు పేరుంది. ప్రధానికి వ్యూహాత్మక ఆలోచనలు, కార్యాచరణ ప్రణాళికలపై సూచనలిస్తూ ఉంటారు. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లో రహస్య గూఢచారిగా పనిచేసిన ఆయనకు ఇండియన్ జేమ్స్ బాండ్గా పేరుంది. విదేశీ గూఢచార సంస్థ రాను నిర్వహిస్తున్న ఆయన ప్రధాని ప్రతినిధిగా P5 దేశాలతో పాటు ఇరుగు పొరుగు దేశాల వ్యవహారాల్ని చూసుకుంటున్నారు. 2017లో డోక్లాంలో, 2020లో తూర్పు లడఖ్లో చైనా ఆర్మీ దురాక్రమణని ఎదుర్కోవటంలో అజిత్ దోవాల్ కీలక పాత్ర పోషించారు. చైనాతో సరిహద్దు సమస్యను పరిష్కరించడంలో భారత ప్రత్యేక ప్రతినిధిగా వ్యవహరించారు. పంజాబ్లో ఐబీ ఆపరేషనల్ చీఫ్గా, కాశ్మీర్లో అదనపు డైరెక్టర్గా పనిచేశారు. లండన్లో పనిచేస్తున్నప్పుడు ఖలిస్తానీ తీవ్రవాదాన్ని, ఇస్లామాబాద్లో పనిచేస్తున్నప్పుడు పాకిస్తాన్ జిహాద్ను హ్యాండిల్ చేయటంలో దోవల్ తన పనితనం చూపించారు. పాకిస్తాన్లో రైల్ హైజాక్ ఘటనపై దేశ భద్రతా బలగాలు చేపట్టిన ఆపరేషన్ విజయవంతంగా ముగిసింది. దాదాపు 30 గంటల పాటు కొనసాగిన ఆపరేషన్లో 346 మంది ప్రయాణికుల్ని రక్షించారు. మిలిటెంట్ల కాల్పుల్లో 27 మంది పాక్ సైనికులు మృతి చెందగా, భద్రతా బలగాల కాల్పుల్లో మొత్తం 33 మంది మిలిటెంట్లు హతమైనట్లు ఆర్మీ అధికారిక ప్రతినిధి తెలిపారు. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ చైనా నిధులతో నిర్మించిన కట్టడాలపై అనేక మార్లు దాడులు జరిపింది. బిఎల్ఏను కొన్ని దేశాలు ఉగ్రవాద సంస్థగా గుర్తించాయి. 1947లో బ్రిటిష్ పాలకులు దేశాన్ని విడిచి వెళ్లిపోతూ బలూచిస్తాన్తో కలుపుకుని కలాత్ సంస్థానానికి కూడా స్వాతంత్రాన్ని ప్రకటించారు. అయితే దాని హోదా వివాదాస్పదంగా మారింది. దీంతో కలాత్ రాజుతో చర్చలు జరిపిన పాక్ 1948 మార్చిలో లాంఛనంగా తన దేశంలో విలీనం చేసుకుంది. ఇది తిరుగుబాటుకు దారితీసింది. తమకు మరింత ఆర్థిక, రాజకీయ ప్రతిపత్తి కావాలన్న బలూచ్ ప్రజల డిమాండ్లు 2004 నుంచి పెరిగిపోయాయి.